ఇవాళ ప్రధానిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేస్తారు నరేంద్ర మోదీ. ప్రమాణ స్వీకారానికి ముందు జాతీయ నేతలకు నివాళి అర్పించారు ఆయన. ముందుగా రాజ్ ఘాట్ ని సందర్శించారు, మహాత్మా గాంధీకి నివాళులర్పించారు. రాజ్ ఘాట్ నుంచి అటల్ సదైవ్ కు వెళ్లారు మోదీ. మాజీ ప్రధాని వాజ్పేయికి మోదీ నివాళులర్పించారు. అటల్ సదైవ్ నుంచి నేరుగా నేషనల్ వార్ మెమోరియల్ కు వెళ్లారు మోదీ. అమర జవాన్లకు నివాళి అర్పించారు. ఈ కార్యక్రమంలో మోదీతో పాటుగా రాజ్నాథ్ సింగ్, త్రివిధ దళాల అధిపతులు కూడా పాల్గొన్నారు. ఇవాళ ప్రధానిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారానికి ముందు జాతీయ నేతలకు నివాళి అర్పించడానికి ముందుగా రాజ్ ఘాట్ ను సందర్శించుకుని అక్కడ మహాత్మా గాంధీకి నివాళులర్పిస్తున్న దృశ్యాల్ని మనం చూస్తున్నాం. రాజ్ ఘాట్ నుంచి అటల్ సదైవ్ కు వెళ్లారు మోదీ. మాజీ ప్రధాని వాజ్పేయికి అక్కడ నివాళులర్పించారు. అటల్ సదైవ్ నుంచి నేరుగా నేషనల్ వార్ మెమోరియల్ కు చేరుకున్నారు మోదీ. అమర జవాన్లకు నివాళి అర్పించారు. ఆ మూడు ప్రాంతాల నుంచి సంబంధించిన దృశ్యాలు మనం TV9 screen పై చూస్తున్నాం. ఈ కార్యక్రమంలో మోదీతో పాటుగా రాజ్నాథ్ సింగ్ అలాగే త్రివిధ దళాల అధిపతులు కూడా పాల్గొన్న దృశ్యాలను కూడా మనం చూడొచ్చు.